Hello friends, welcome to J S kitchen and vlogs. ఈరోజు మనము రాగి రొట్టెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ వీడియోలో చాలా అంటే చాలా హెల్తీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఇది. అలాగే పిల్లలకి స్నాక్స్ కూడా చేసి పెట్టచ్చు. ఈ వర్షాకాలంలో వేడివేడిగా చేసుకొని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం ముందుగా నేను మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను. ఒక కప్పు రాగిపిండికి నాలుగు రాగి రొట్టెలు అనేవి అవుతాయండి. చాలా బాగుంటుంది. రాగిపిండిలో ఎక్కువగా ఐరన్, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటాయి కదా, చాలా టేస్టీ ఫుడ్ ఇది. అలాగే హెల్తీ ఫుడ్ కూడా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అందులోకి ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ముందుగా ఇందులోకి క్యారెట్ తురుముకొని సన్నగా యాడ్ చేసుకోవాలి. ఇందులోకే పచ్చిమిర్చీలండి సన్న సన్నగా తరుక్కున్నవి, వీలైతే మిక్సీకి వేసుకొని వేసుకోండి. చాలా బాగుంటుంది స్పైసీ స్పైసీగా తినడానికి. కొత్తిమీర తురుగు కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తము వాటర్ వేయకుండా ఆనియన్ అండ్ క్యారెట్లో ఉన్న వాటర్ మొత్తము బయట వచ్చేలాగా ఇలాగా బాగా ముద్దగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా నలుపుకుంటూ బాగా కలుపుకోవాలి. ఆనియన్లోని వాటర్ వచ్చి పిండికి చెమ్మ చెమ్మగా మొత్తము తడిచేలాగా బాగా కలుపుకున్న తర్వాత సరిపోకపోతే వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఆనియన్లోని వాటర్ మొత్తము బయట వచ్చేయాలి. ఆ విధంగా పిండుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ రొట్టెలు అద్దుకోవడానికి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా బాగా కలపండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. వర్షాకాలంలో వేడివేడిగా ఈవినింగ్ స్నాక్స్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇలాగే ఒట్టిగా కూడా తినేయచ్చు, అలా లేకుంటే కారం చట్నీ చేసుకున్న తినచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తము బాగా పిండుకుంటూ కలుపుకోవాలండి. ఈ పిండుకుంటూ కలుపుకోవడం అనేది ఆనియన్స్లోని చెమ్మ మొత్తం పిండిలోకి వచ్చి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ragi rotte. చూస్తున్నారు కదా, ఈ విధంగా ముద్దలాగా కలుపుకొని ఒక పది నిమిషాలు అలాగే వదిలేసేయండి. ఇలా పది నిమిషాల తర్వాత మనం ఇప్పుడు రొట్టె తయారు చేసుకుందాం. దీనికోసం నేను ఒక కవర్ తీసుకుని దానిపైన ఆయిల్ రాసుకున్నానండి. ఈ విధంగా మనం కలుపుకున్న పిండిని తీసి చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని దాన్ని రొట్టెలాగా తట్టుకుంటూ ఉన్నాను. చేతికి ఆయిల్ రాసుకోండి, అలాగే కవర్కి ఆయిల్ రాసుకోండి, కింద అంటుకోకుండా ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా పల్చగా ఆయిల్ అద్దుకుంటూ, మీ వల్ల కాకుంటే ఇలా సన్నగా అద్దుకోవడం అనేది పెనం పైనే సన్నని మంట పైన అద్దుకోవచ్చండి. వేడి పట్టే వాళ్ళైతే ఇలా కవర్ పైన అద్దుకున్నామంటే చాలా పల్చగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం పిండి బాగా కాలుతుంది కదా. మందంగా అద్దుకున్నామంటే అలాగైనా టేస్ట్గానే ఉంటుంది, కాకపోతే కాలడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడి చేసుకుందాము. ఆల్రెడీ మనము అద్ది ఉంచుకున్న రాగి రొట్టెని తీసి కవర్తో పాటు పైకెత్తుకొని తీసి ప్యాన్ పైన వేసి రెండు నిమిషాలు అలాగే వదిలేసేయండి. ఇలా రెండు నిమిషాలు వదిలేయడం వల్ల విరిగిపోకుండా ఉంటుంది రాగి రొట్టె అనేది. ఇలా బాగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నారంటే ఇంకా బాగుంటుంది. చాలా చాలా క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుందండి రాగి రొట్టె అనేది. చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ కదా, ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో పిల్లలు రాగానే స్నాక్స్గా కూడా చేసి పెట్టచ్చు. ఈ విధంగా ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. అటు సైడ్కి ఇటు సైడ్కి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా బాగా కాలిన తర్వాత తీసి సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ టేస్టీగా వేడి వేడిగా రాగి రొట్టెలు రెడీ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్స్గా అయినా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే నేను చేసి అక్కడ ఉంచానో లేదో చాలా టేస్టీగా ఇష్టంగా ఆగలేకపోయారు. చూస్తున్నారు కదా, ఆ విధంగా తీసుకొని తింటున్నారండి. చాలా హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.